శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వారంలో వచ్చే ఏడు రోజులకి కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారానికి మరింత ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి మనం అంకితం చేయబడడం జరిగింది. అందుకే ఈ పవిత్రమైన రోజున అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి ఉపవాస దీక్షలు, అలాగే మన యొక్క ఆర్థిక సమస్యలు పరిష్కరించుకోవటానికి లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మహాలక్ష్మీదేవికి ఎనిమిది రూపాలు ఉంటాయి. ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, ధ్యానలక్ష్మి, జయలక్ష్మి లేదా వరలక్ష్మి అని, గజలక్ష్మి అని, ధైర్యలక్ష్మి అని, ఐశ్వర్యలక్ష్మి అని, సంతానలక్ష్మి అని, ఇలా శుక్రవారం రోజున అమ్మవారిని ఎనిమిది రూపాలలో లక్ష్మీదేవి యొక్క మంత్రాలతో ప్రతినిత్యము కూడా పూజలు ఆచరిస్తూ ఉంటారు. ఇలా అమ్మవారి యొక్క పూజలను చేయటం వలన మనకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి తెలివితేటలు పెరుగుతాయి. అలాగే మన కుటుంబంలోన సంతోషాలు వెల్లువిరుస్తుంది. సంతానం లేని వారికి త్వరలోనే శుభవార్తలు వినిపిస్తాయి. మరి అంత శక్తివంతమైన వరాలిచ్చే వరమహాలక్ష్మి తల్లి యొక్క లీలలను తెలిపే అద్భుతమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణ బాలిక నివసిస్తూ ఉండేది. తన తల్లి చనిపోవటం చేత తన తండ్రి వేరొక వివాహం చేసుకోవాల్సి వచ్చింది. అలా ఆమెకు ఒక సవతి తల్లి రావటం చేత ఆ సవతి తల్లి పెట్టే హింసలు భరించలేకపోయేది. అలాగని తన తండ్రికి చెప్పుకున్న ప్రయోజనం లేదని పెరట్లో ఉన్న తులసి మొక్కకు వద్దకు వెళ్ళి ప్రతినిత్యము చింతిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఆ మారటి తల్లి తన పిల్లవాడిని ఆడించే నిమిత్తంగా సవతి కూతుర్ని నియమించింది. దానికోసం ఆ బాలికకు రెండు అరిసె ముక్కలిచ్చింది. ఆ పిల్ల వాటిని తను తినకుండా పెరట్లో ఉన్న తులసికి నైవేద్యం పెట్టింది. అందుకు సంతోషించిన తులసమ్మ ప్రత్యక్షమైంది. పాప, నువ్వు పూర్వజన్మలో కన్నె తులసి నోము పట్టి మధ్యలోనే మానేశావు. అందువలనే నీకు సవతి తల్లి పోరు తప్పట్లేదు అని చెప్పింది. ఈ జన్మలో నువ్వు నోమును పట్టి పద్ధతి ప్రకారం పూర్తి చేస్తే నీ కష్టాలన్నీ తప్పిపోతాయి అని తులసమ్మ చెబుతుంది. కానీ నువ్వు ఈ ఇంట్లో ఉంటే నీ సవతి తల్లి నిన్ను నోము నోచుకోనివ్వదు.
కావున నీవు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నోచుకో అని చెప్పి పద్ధతి ఉద్యాపన ఉపదేశించింది తులసమ్మ. తులసమ్మ చెప్పిన మాదిరిగానే బ్రాహ్మణ బాలిక వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నోము నోచుకొని ఉద్యాపన చేసుకోగా ఇక్కడ మారటి తల్లి మనసు మారిపోయి తనే స్వయంగా వెళ్ళి ఆ బ్రాహ్మణ బాలికను తానే తీ ఇంటికి తీసుకుని వచ్చి సొంత కూతురితో సమానంగా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది ఆ మారటి తల్లి. ప్రతి శుక్రవారము ఉదయాన్నే లేచి స్నానం చేసి ఈ కథను చెప్పుకొని తులసి చెట్టుకు మూడు ప్రదక్షిణలు, మూడు నమస్కారాలు చేసి కాసిన అక్షింతలు తలపై ధరించాలి. ఇలా ఏడాది పాటు చేసిన తర్వాత ఉద్యాపన చేసుకుంటే చాలా మంచిది. ఉద్యాపన రోజు ఇరవై ఆరు జతల అరిసెలు చేసి తులసమ్మను పూజించి పదమూడు జతల అరిసెలు నైవేద్యం పెట్టాలి. ఎనిమిది సంవత్సరాల వయసున్న పిల్లకు లేదా ఒక కన్యకు తలంటు పోసి కొత్త పరికిని రవిక ఇచ్చి పదమూడు జతల అరిసెలు వాయనమివ్వాలి. ఇలా చేయటం వలన తులసిమాత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగును. తులసి యొక్క అద్భుత లీలలు తెలిపే మరొక మరి ఒక కథను నారదుడు శ్రీకృష్ణుడికి ఇలా చెబుతున్నాడు. ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నాడు అంటే విజయదశమి మరుసటి నాడు ఎవరైతే ఉపవాసం ఉండి తులసి కోట ముందు ఐదు పద్మముల ముగ్గు వేసి దాని యందు దీపము ఉంచి తులసీదేవిని లక్ష్మీనారాయణుల సమేతుల్ని పూజించాలి. ఇలా ఐదు రకాల భక్ష్యములను లేదా ఫలములు కానీ నివేదించి ఐదు తాంబూలాలను సమర్పించి ఐదు ప్రదక్షిణలను కూడా చేయాలి. ఈ విధంగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పూజ చేసుకోవాలి. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము, పూజ మొదలైనవి చేసి తులసీదేవిని లక్ష్మీనారాయణులకు అర్పించవలెను. ఆనాటి రాత్రి జాగారం చేయవలెను. ద్వాదశి నాడు కొంచెం బియ్యపిండితో మూడు ముద్దలుగా చేసి వాటిని నివేదించి తులసి యందు ఒకటి, మరి రెండవది బ్రాహ్మణుడికి ఇవ్వాలి. ఇంకా మూడవ దాన్ని రోటిలో వేసి పాలు పోసి చెరుకు గడకతో దంచాలి. ఇలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆచరించిన పూజా ఫలితంగా మన శరీరంలో పాల చుక్కలు పడతాయి. అలా ఒక్క పాల చుక్క వెయ్యి సంవత్సరాల స్వర్గ సుఖమును మోక్షమును కలిగిస్తుంది. అలాగే మాంగళ్య వృద్ధిని, పుత్ర పౌత్ర సర్వ సంపదలు, సర్వ సౌఖ్యములు ఇహలోకంలో కలుగుతాయి అని నారదుడు చెప్పగా శ్రీకృష్ణుడు ఈ వ్రతమును ఆచరించాడు. ఆషాఢమాసంలో తప్పక ఆచరించవలసిన వ్రతములో క్షీరావృద్ధి శయన వ్రతము. ఇది ఆషాఢ శుద్ధ ద్వాదశి నాటి సాయంకాలము తులసి వద్ద తులసి సహిత లక్ష్మీనారాయణ స్వామిని అర్చించి బ్రాహ్మణులకు పూజించవలెను. ఈ విధముగా శ్రావణ భాద్రపద కార్తీక శుద్ధ ద్వాదశుల యందు చేసిన తులసిమాలను లక్ష్మీనారాయణుల ప్రతిమలకు పూజించిన దానిపై బ్రాహ్మణ దంపతులకు నూతన వస్త్రములు దానం చేయటం వలన, యథాశక్తి సమారాధన చేయటం వలన అనంత పుణ్యము, వైకుంఠ నివాసము లభిస్తాయి. ఇహలోకాన సర్వసౌఖ్యములు కలుగుతాయి. వైరాగ్యం అనేది దరిచేరదు. ఇది ధర్మరాజు మరికొంతమంది ఆచరించినటువంటి వ్రతము. తులసీదేవి యొక్క మరొక అద్భుత లీలను తెలిపే కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మధురా నగరిలోని గోపికన్య.
శ్రీకృష్ణుని యొక్క అనురాగ ప్రేమలను పుష్కలంగా పొందినది. అయితే తులసి శ్రీకృష్ణుల యొక్క ప్రేమ అనురాగాలను చూసి ఓర్వలేని రాధ తులసిమాతకు ఒక శాపమిస్తుంది, నీవు భూలోకంలో జన్మించెదవు అని. ఆ కారణం చేత తులసి మాధవి ధర్మధ్వజులు అనే రాజదంపతులకు జన్మిస్తుంది. ఆ బాలిక ఎంతో సుందరంగా గుణరూపవతిగా ఉండటం చేత ఈమె తులసాటి రా ఎవరూ రాలేరని తులసి అని నామకరణం చేస్తిరి ఆ రాజదంపతులు. ఆ బాలిక బ్రహ్మకై తపస్సునాచరించి విష్ణు సాంగత్యమును వరంగా పొందుతుంది. శ్రీకృష్ణుని యొక్క వంశస్థులైన సుదామనుడు, శంఖచూడుడు అనే ఇద్దరు రాక్షసులుగా జన్మిస్తారు. వాళ్ళు బ్రహ్మదేవునికై తపస్సునాచరించి లేకుండుగాక అనే వరమును పొందుతారు.
మరణం
అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు, నీ భార్య పతివ్రతగా ఉన్నంతకాలం నీకు మరణం అనేది లేదని వరమిస్తాడు. అప్పుడు శంఖచూడుడు తులసిని మోహించి వివాహం చేసుకుంటాడు. దేవతలను పీడించుకొని ఉంటూ ఉంటాడు. అప్పుడు శివుడు యుద్ధం చేయటానికి వస్తాడు శంఖచూడుడిపై. కానీ శంఖచూడుడు తులసి పతివ్రతగా ఉండటం వలన తనకి మరణం సంభవించదని శివుడికి అర్థమవుతుంది. అప్పుడు శివుడు శంఖచూడుని రూపంలో తులసి వద్దకు వెళ్తాడు. ఆమె అతడే తన భర్త అని తలిచి శంఖచూడుని రూపమునున్న విష్ణువుతో సాంగత్యము పొందుతుంది. ఈ విధంగా ఆమె పాతివ్రత్యము భంగమైపోతుంది. వచ్చినది తన భర్త కాదని గ్రహించిన తులసి ఇట్లా అంటుంది, నన్నిట్లా నిర్దయగా మోసము చేసిన నీవు ఒక రాయిగా పుడుదువు అని శపించెదను. తరువాత తులసి సర్వస్వరూపుడైన విష్ణువే ఇతడని గ్రహించి ఎంతగానో పశ్చాత్తాపం చెందుతుంది. శ్రీ మహావిష్ణువే అతడు, తన దగ్గరకు వచ్చింది ఆ శ్రీ మహావిష్ణువే అని గ్రహిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, నీవు లక్ష్మీ సమేతముతో నాతో పాటు ఎప్పుడూ పూజించబడతావు. నీ శరీరము గండకీ నదిగా ప్రవహించి పుణ్యప్రదములను పొందును. అలాగే పవిత్రమైన సుందరమైన నీ కేశపాశములు తులసిగా జన్మించును అని విష్ణుమూర్తి వరమిస్తారు. తులసి దళములు తులసి యొక్క అంతయు కూడా పవిత్రమైనది అని విష్ణువుకు ఎంతో ప్రీతిని కలిగిస్తాయని అనుగ్రహిస్తారు. సర్వలోకములయందు అందరి చేత పూజించబడిన నీవు లక్ష్మి వలె అనుగ్రహించి వరమిస్తావని చెప్పెను. అప్పుడు విష్ణుమూర్తి మళ్ళీ ఇలా అంటున్నారు, నీ శాపం అనుసరించి నేను శిలనై సాలగ్రామ రూపాన్ని ధరించి భూలోకంలో ఉంటాను అని చెప్పి ఇలా అంటున్నారు, నేను లక్ష్మీనారాయణాది రూపాలను పొందుతాను అని చెబుతాడు విష్ణుమూర్తి.
నన్ను ఎవరైతే.
ఎవరైతే తులసిని, శంకువును, సాలగ్రామ స్వరూపమైన నన్ను కూర్చి పూజిస్తారో వారికి సర్వశ్రేయస్సులు కలుగునని, వారిని ఎప్పుడూ శ్రీహరి అనుగ్రహిస్తారని ఇది దేవి భాగవతము బ్రహ్మవైవర్త పురాణంలో తులసి వృత్తాంతంలో చెప్పబడింది. తులసి గురించి అనేక పురాణాల్లో కొద్దిపాటి మార్పులతో తులసి వృత్తాంతములు ఉన్నవి. ఆ లక్ష్మీమాతకు సరి సమానమైన తులసీమాత యొక్క పవిత్రమైన కథల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.